ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మాఘమాసంలో Sanatana Nidhi application వారు ఈ స్పెషల్ ప్రోగ్రాంలో 30 రోజుల పారాయణం రోజుకొక అధ్యాయం చొప్పున యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేశారు మరియు యాప్ ద్వారా క్విజ్ నిర్వహించారు. ఎంతో ఉత్సాహంగా ప్రేక్షకులందరూ పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. ఈ సంవత్సరం ఫిబ్రవరి 10వ తారీఖు నుండి మార్చి 9వ తారీఖు వరకు జరిగిన క్విజ్ పోటీలలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో ఉత్తమ మార్కులు వచ్చిన వాళ్ళ పేర్లు చీటీలు రాసాము. ఆ చీటీలు ఇప్పుడు లక్కీ డ్రా తీసి వాళ్ళకి గిఫ్ట్స్ పంపిస్తాము. ఇప్పుడు గిఫ్ట్స్ ఏంటో చూసేద్దామా? మొదటి బహుమతి వచ్చేసి ఈ మంచి కాటన్ శారీ, సమ్మర్ స్పెషల్. రెండో బహుమతి వచ్చేసి ఈ స్పెషల్ సనాతనిధి మగ్. మరి మిగతా వాళ్ళకేమో ఈ కన్సలేషన్ ప్రైజెస్. సో మనం తీసేద్దామా ఈ చిట్స్ అండ్ చూసేద్దామా ఎవరు లక్కీ విన్నర్స్. మన టీంని పిలిచేద్దామా? లక్కీ డ్రా ఎవరో చూద్దాం. ఎవరా lucky winner? Oh, first yellow matching. A Padmavathi, Guntur. Wow, మీకు మంచి శారీ వస్తుంది. సురేష్ యాదాద్రి. ఎం శివాజీ, నెల్లూరు. ఓకే, ఇప్పుడు మనం ఈ మూడు చీట్స్ మళ్ళీ ఒకసారి చూసేద్దాం. సురేష్ యాదాద్రి, ఏ పద్మావతి గుంటూరు, ఎం శివాజీ నెల్లూరు. ఈ ముగ్గురికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇప్పుడు వ్యూవర్స్, సెకండ్ ప్రైజ్ ఎవరికో చూద్దాం. అల్లాకి విన్నర్స్ ఎవరో చూద్దాం. చల్లా విజయ్ కుమార్, హైదరాబాద్. సురేష్ దివ్యాల. లక్ష్మణ్ మాధవాత్.
Raj Kumar Rudrarapu. So congrats second winners. ఇప్పుడు మరి కన్సలేషన్ ప్రైజెస్ చూసేద్దామా? D Ravindrarao, Vijayasri Erramilli, Priya Reena, Ramaraju Nellore, Chinta Balaji, Nani. మా టీమ్ మెంబర్స్ విన్నర్స్ని కాంటాక్ట్ చేసి మీ బహుమతులు మీ ఇంటికి పంపిస్తారు. వ్యూవర్స్, మా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో క్విజ్ వస్తుంది, దానిలో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసి మమ్మల్ని ఆదరించండి. Thank you. Okay viewers, please download our app for further updates and మరొక మంచి క్విజ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.